అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. మేము బాగున్నాము, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా మరీ మరీ కోరుకుంటున్నాను. మేము ఈ మధ్య పెళ్ళిళ్ళు చాలా తిరిగామండి. అసలు ఎంతమంది పెళ్ళిళ్ళు చూసామో అసలు. ఇంకా ఇది వచ్చి అదే మా అన్న కూతురు పెళ్ళికి వెళ్ళి అంతా ఎంజాయ్ చేసాం చెప్పే చూపించాను కదా చాలా వీడియోస్, అదే అనమాట ఇది. బస్సులో ధూమ్ధామ్గా డ్యాన్స్లు వేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిన తర్వాత పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఊరికి వెళ్ళామండి. అక్కడ వాళ్ళు మేము వచ్చినందుకు సందర్భంగా వాళ్ళు బాణసంచా కాల్చి మమ్మల్ని స్వాగతం పలికారు. చాలాసేపు నిలబెట్టేశారండి ఆ క్రాకర్స్ కాల్చడంలో. అసలు చాలా బాగా కాల్చి స్వాగతం పలికారు. వాటికి మాత్రం హ్యాట్సప్ చెప్పాల్సిందే. తర్వాత ఇంకా వాకిట్లో అబ్బాయికి కాళ్ళు కడగడానికి మా తమ్ముడు కొడుకు కాళ్ళు కడిగాడు అబ్బాయి. అంతా అక్కడ జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిపిన తర్వాత లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ రిసెప్షన్ ప్రోగ్రాం కూడా పెట్టారు. తర్వాత భోజనాలు అవి బాగా చాలా బాగా మంచిగా చేశారండి, బాగా పెట్టారు. బాగా కార్యక్రమం అంతా చక్కగా చేపించారండి వాళ్ళు. ఇంకా మేమందరం కూడా చాలా ఎంజాయ్ చేసాము ఈ ఫంక్షన్ అంతా కలిపి. మా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసాము, అందువల్ల ఇంకా ఆనందం రెట్టింపుగా అనిపించింది. ఇలా మా ఫ్యామిలీలో అందరం పెళ్ళిళ్ళన్నింటినీ ఎంజాయ్ చేసాము. ఇంకా ఇవే కాదండి, మా ఫ్రెండ్స్ వాళ్ళ పెళ్ళిళ్ళు అవి ఇవి చాలా వీడియోస్ ఉన్నాయి. అందుకని నేను మళ్ళీ మళ్ళీ అవి ఒకరు ఒకరు పెడుతూనే వస్తున్నాను. మీరు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. దీని తర్వాత ఇంకా మేము ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అక్కడ తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఇలా కూడా వెళ్తూ ఉంటాము. ఎవరైనా అలా వెళ్తుంటారు కదా. అలాగే మాకు బాగా ఆత్మ బంధువు, బంధువు అని అంటే బంధువు కంటే చాలా ఎక్కువ అండి, మిత్రులు అనుకోవాలి. ఆంటీ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే రెంట్కు ఉండేవాళ్ళు. మేము చిన్న అంటే మేము పెళ్ళిళ్ళు కాకముందు అప్పటి నుంచి మొదటి పిల్ల నేనే కాబట్టి వాళ్ళ ఇంట్లోనే ఉన్నప్పుడే నాకు పెళ్ళయింది. అక్కడే మా పెద్ద పాప కూడా పుట్టింది కూడా. ఆ ఆంటీ అసలు ఓనర్స్ లాగా కాకుండా అసలు మన బంధువు కంటే ఎక్కువగా, తోడబుట్టిన వాళ్ళకంటే ఎక్కువగా అభిమానించేవారు. మా పిల్లనైతే అసలు ఎంత చక్కగా చేరదీసి ఆ పాపకి తనే భోజనం పెట్టి నోట్లో పెట్టేవారు, ఎత్తుకొని తిప్పేవాళ్ళు, ఎక్కడికన్నా ఆవిడే ఎత్తుకొని నడిచేవారు. అసలు ఎవరు ఈ కాలంలో సొంత వాళ్ళే దూరంగా ఉంటున్నారు. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఎంత అభిమానంగా ఎంత ప్రేమగా ఉండేది అసలు ఆంటీ. ఆవిడ అందరినీ అలాగే అంటే వాళ్ళ వాళ్ళనే కాకుండా ప్రతి ఒక్కరిని తన వాళ్ళలాగా చూసుకునేవారు. ఆవిడని చూస్తే ప్రతి ఒక్కరు ఇలాగే ఉండాలా అనిపించేంతగా ఉంటారు. చాలా మంచివారండి హైమా ఆంటీ అని చెప్పి మా అమ్మకి బెస్ట్ ఫ్రెండ్ లాగా అయిపోయారు. వాళ్ళ ఇంట్లో రెంట్కున్నందుకే ఓనర్స్ లాగా అసలు ఎప్పుడు బిహేవ్ చేసేవాళ్ళు కాదు, అంత బాగా ఉండేవారు. ఇవన్నీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మేము ఆంటీ వాళ్ళు అట్లా పలకరిస్తూ ఉంటాము ఊరికి వెళ్తే. అట్లా వాళ్ళ మనవడు మనవరాలు పిల్లలు అందరూ కూడా ఉన్నారు. మంచిగా అందరం చూసి కొంతసేపు వాళ్ళ ఇంట్లో ఉండి ఎంజాయ్ చేసి వచ్చాము. తర్వాత ఇంకా ఇంట్లో అందరం కలిసినప్పుడు రకరకాల వేషాలు, ఆనందాలు, కేరింతలు జరుగుతూ ఉంటాయి కదా. అలాగే మా తమ్ముడు కూతురండి, ఇది చిన్న పాప. దీనికి మా పెద్ద తమ్ముడు బెండకాయలు మసాజ్ అండి. చిన్నప్పుడు మేము కూడా ఇలాగే బెండకాయలు కట్ చేసి వాటికి గమ్ములాగా ఉంటుంది కదా, ఒంటికి అంటించుకొని చెవులకి కాళ్ళకి వాచీలు అలా అని చెప్పి పెట్టుకొని సరదాగా తిరిగేవాళ్ళం అనమాట. అది గుర్తొచ్చి మా తమ్ముడు ఇట్లారా నీకు వేషం వేస్తా అని చెప్పి బెండకాయలు అన్నిటినీ ఇలాగా ఒళ్ళంతా అంటించాడు. చూడు భలే ఉన్నావు కదా నువ్వు తమాషాగా అని చెప్పి తమాషాలు ఆడించాడు అనమాట. అలాగే ఇది ఈవిడే అండి ఆ ఆంటీ. మేమందరం కుటుంబ సమేతంగా పిల్లలు అందరం కలిసి వెళ్ళి ఆంటీని పలకరించి వచ్చాము. వాళ్ళ మనవడు మనవరాళ్ళు కూడా వచ్చిన్నారు. ఇంకా ఆంటీ చాలా హ్యాపీగా ఎవరు వెళ్ళినా అసలు ఏం పెట్టకుండా అసలు పంపించరండి ఆవిడ. దోపి దోపి పెట్టేస్తారు, తినండి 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 అని. ఇంకా వాళ్ళ చెట్ల పూలు పూసినవి కూడా కట్టింటే అవి తలా ఒక్కొక్కరు ఇచ్చి పెట్టుకోరు. అసలు వాళ్ళ ఇంటికి వెళితే ఏది తీసుకోకుండా బయటికి అసలు అడుగు పెట్టనే పెట్టనివ్వరు. అంత బలవంతంగా పెట్టేస్తారు, దోపేస్తారు, తినిపించేస్తారు. అబ్బాయి ఏమి ప్రేమోనండి ఆవిడది, అయ్యో చెప్పలేనంతగా. జీవితంలో ఒక మంచి స్నేహితులు అనే వాళ్ళు ఉండాలంటారు కదండి, అలాంటి వారికి ఉదాహరణ ఆవిడేనండి. ఏమంటే బంధువులు మనకు ఎలాగూ మన అంటే మన పుట్టుక ద్వారా మనకు బంధువులు అందరూ వస్తారు. కానీ స్నేహం అనేది మన ప్రవర్తన ద్వారా మన అలవాట్ల ద్వారానే ఏర్పాటవుతారు, అంతే కదా. అలాగా ఇలాంటి స్నేహం ఒకరు మా అమ్మ వాళ్ళకి మాకు కలగడం అనేది చాలా అదృష్టమైన. సరే ఉంటానండి, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.